నన్ను వెతికి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెతికి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెతికి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెతికి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. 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 నన్ను ఎన్నుకున్నావు, అధికారమిచ్చావు, నా తోడై ఉండి నాకు జయమునిచ్చావు. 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 చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. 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 నల్లవరేసు ఎన్ యేసప్ప, రొంబ రొంబ నల్లవరేసు. రొంబ రొంబ నల్లవరేసు ఎన్ యేసప్ప, రొంబ రొంబ నల్లవరేసు. చాలా చాలా माझा येशू, माझा येशुआ खूप खूप चांगला येशू. चांगला चांगला माझा येशू, माझा येशुआ खूप खूप चांगला येशू. अच्छा अच्छा मेरा यीशु, मेरा यीशुआ अच्छा अच्छा मेरा यीशु. अच्छा अच्छा मेरा यीशु, मेरा यीशुआ अच्छा अच्छा मेरा यीशु.
చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు.
బాగుందా పాట? యేసయ్య ఎవరు? గట్టిగా. ఎంత మంచివాడు? చాలా చాలా మంచివాడు. ఒకవేళ, right, okay. Are you ready? Yes పిల్లలు, మనం తినే ఆహారం ఉంటుంది చూడండి, బాగా టేస్టీ యమ్మీగా ఉందనుకోండి, ఏం చెప్తారు? మమ్మీ దగ్గరికి వెళ్ళి ఎలా అంటారు? నేను చెప్పనా? మమ్మీ, నువ్వు మార్నింగ్ పెట్టిన టిఫిను చాలా బాగుంది, అలా చెప్తారా? ఎలా చెప్పాలి? అలా చెప్పకూడదు. రైట్. ఒకవేళ మీ మమ్మీ కట్టినటువంటి కర్రీలో, చికెన్ కర్రీలో సాల్ట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, బాగా హెవీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మీరు అస్సలు తినలేకపోయారు, బాగా స్పైసీగా చేసేసింది మీ మమ్మీ, మీకు చాలా కోపం వచ్చింది. ఇంటికెళ్ళి, మమ్మీ కర్రీ చాలా కారంగా ఉంది తెలుసా మమ్మీ అంటారా? నేను అందుకనే తినకుండా తెచ్చాను మమ్మీ అంటారా? ఏమంటారు? మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా చెప్తారు? బాగోకపోతే ఎలా చెప్తారు? గట్టిగా అరిచి చెప్తారు కదా. మనం కూడా యేసయ్య మంచోడు అన్నప్పుడు మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్, మన ఫీల్, నిజంగా ఫీల్ అవుతూ చెప్పాలి పిల్లలు. ఓకేనా? Are you ready? సిద్ధమా? సిద్ధమేనా? Right, ready. పదాలు త్వర త్వరగా చెప్దాము. మన మధ్యలో అన్నీ ఉన్నాడు, అన్ని శేఖర్ అన్ని పదాలు చెప్తాడు, మనం త్వర త్వరగా చెప్పేద్దాం.
ఓకే పిల్లలు, చెప్పండి. నన్ను వెదకి వచ్చావు. గట్టిగా చెప్పాలి. నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెదకి వచ్చావు. చెప్పాలి గట్టిగా. నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చెప్పాలి గట్టిగా, చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు.
నన్ను ఎన్నుకున్నావు. చెప్పాలి గట్టిగా, నన్ను ఎన్నుకున్నావు. వెనకాల వాళ్ళు కూడా చెప్పాలి, అధికారం ఇచ్చావు, నా తోడయుండి నాకు జయమునిచ్చావు. నన్ను ఎన్నుకున్నావు, అధికారం ఇచ్చావు, నా తోడయుండి నాకు జయమునిచ్చావు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. ఓకే, ఇప్పుడు తెలుగులో చెప్పాము, ఇప్పుడు మనం తమిళ్లో చెప్దాం. రొంబో రొంబో నల్లవరేసు ఎన్ ఏసప్ప. చెప్పాలి గట్టిగా, ఎన్ ఏసప్ప. రొంబో రొంబో నల్లవరేసు. సరిపోవట్లేదు, సిద్ధమా? ఓకే, రొంబో రొంబో నల్లవరేసు ఎన్ ఏసప్ప, రొంబో రొంబో నల్లవరేసు. ఓకే, ఇప్పుడు మనం మరాఠీలో చెప్దాం. చాంగ్లా చాంగ్లా మాజా యేసు, మాజా యేషువా, కూపు కూపు చాంగ్లా యేసు. చెప్పాలి, చాంగ్లా చాంగ్లా మాజా యేసు, మాజా యేషువా, కూపు కూపు చాంగ్లా యేసు. ఇప్పుడు హిందీలో చెప్దాం. అచ్చా అచ్చా మేరా యేసు, మేరా యేషువా, అచ్చా అచ్చా మేరా యేసు. ఓకే, తెలుగు, తమిళ్, మరాఠీ, హిందీ క్విక్గా చెప్దాం, చాలా త్వరగా చెప్దాం. నన్ను వెతికి వచ్చావు, నన్ను